ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఓం శ్రీ సూర్య పరబ్రహ్మణే నమః. ఓం చంద్రశేఖరాయ నమః. ఈరోజు హస్తరేఖ జ్యోతిష్యంలో భాగంగా యూట్యూబ్లో నేను చెప్తున్నటువంటి, పోస్ట్ చేస్తున్నటువంటి హస్తరేఖ వీడియోలు ఎంతోమంది ఆదరించి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్న వారందరికీ, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు మరో వీడియోను మీ ముందుకు తీసుకొస్తున్నాను. మనకి ఆస్ట్రాలజీ, పాల్మిస్ట్రీ అనేటువంటివి. ఆస్ట్రాలజీ అంటే పుట్టిన తేదీ ప్రకారము, టైం ప్రకారము చూసుకునేది ఆస్ట్రాలజీ. ఈ హస్త ఈ హస్తరేఖ జ్యోతిష్యం అనేటువంటిది మనం ఆలోచన సరళను బట్టి మన హస్తంలో చేతి రేఖలు ఏ విధంగా ఉన్నాయో అనేటువంటిది చూసుకొని జాతకం చూసుకునేది ఒకటి. అయితే ఆస్ట్రాలజీలో టైం తప్పుపడినా, టైం నోట్ చేయడంలో తప్పుపడినా మనకి జాతకం అంతా మారిపోతుంది. ఈ నవగ్రహ సంచారం అనేటువంటిది ఏ విధంగా సంచరిస్తున్నాయో ఈరోజు పంచాంగాలు ఉన్నాయి, పంచాంగాలు చూపించున్నారు పెద్దలు కాబట్టి ఆ పంచాంగాల ప్రకారం ప్రతి ఒక్కరూ చూసుకుంటున్నాం. అయితే ఆ పంచాంగం ప్రకారం మన జాతకాలు చూసుకుంటాం, మనం చదువుకుంటున్నాం, పెద్దలు చెప్తున్నారు, నేర్చుకుంటున్నాం, చూసుకుంటున్నాం, మనం ముందుకు పోతున్నాం. అయితే కొన్ని కందాయ ఫలాలని ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రతి నక్షత్రానికి కందాయ ఫలాలని ఉంటాయి. ఈ కందాయ ఫలాలు అనేటువంటిది మధ్యలో కానీ సున్నా ఉండిందనుకో ఫలితంలో ఫలం శూన్యము, మధ్య సున్నా మనోవ్యాధి, చివరి సున్నా మాత్రం నష్టం. అంటే మనం చేసేటువంటి పనిలో చివరి సున్నా నష్టం వస్తుంది. అదేవిధంగా ఫస్ట్ మొదటి సున్నా ఉండింది అనుకోండి అనారోగ్యం, అంటే ఆరోగ్య సమస్యలు వచ్చే వాళ్ళకి ఆ సంవత్సరంలో జాగ్రత్త పడాలనేటువంటి ఉద్దేశంతో నేను ఈరోజు మీ కందాయ ఫలాల్ని, అదే కాక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కందాయ ఫలాల్ని, అదేవిధంగా ఆదాయము, వ్యయము మరియు అవమానము, గౌరవము, అంటే రాజపూజ్యము, గౌరవం అనేటువంటి విషయాన్ని గురించి మీకు దృష్టి తీసుకొస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మొదటిగా మేషరాశి. ఈ మేషరాశి వారికి కందాయ ఫలం అనేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే, మేషరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. అంటే వాస్తవంగా తొమ్మిది పాదాలు. మొదటి నక్షత్రానికి నాలుగు పాదాలు, రెండో నక్షత్రానికి నాలుగు పాదాలు, చివరి నక్షత్రానికి ఒక పాదం ఉంటాయి. అంటే ఆ విధంగా డివైడ్ చేసుకుంటూ కొసకి ఇరవై ఏడు నక్షత్రాల ప్రకారము కందాయ ఫలాలు చూసుకుంటూ రావాలి. ఆ పాదం ప్రకారం మీ యొక్క కందాయ ఫలాన్ని చూసుకుంటాం. ఇప్పుడు మేషరాశిలో అశ్విని నక్షత్రానికి మొదటి నాలుగు నెలలు బేస్ సంఖ్య ఉంది, ఐదో నంబర్ ఉంది. అదేవిధంగా తర్వాత నాలుగు నెలలు సరి సంఖ్య ఉంది, రెండు ఉంది. తర్వాత నాలుగు నెలలు మరి బేసి సంఖ్య ఉంటుంది. బేసి సంఖ్య ఉంటే లాభము, సరి సంఖ్య ఉంటే ఫలము సమము, అంటే ఖర్చులు జమలు సమంగా ఉంటాయి. కాబట్టి మేషరాశి వాళ్ళలో ఉన్న అశ్విని నక్షత్రం వాళ్ళ కందాయ ఫలాలు ఐదు రెండు మూడు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా భరణి నక్షత్రం, మేషరాశిలోనే భరణి నక్షత్రం. ఈ భరణి నక్షత్రంలో కందాయ ఫలాలు మొదటిగా సున్నా ఉంది, రెండోది సున్నా ఉంది, మూడోది ఒకటి ఉంది. అంటే ఒక ఎనిమిది నెలలు కొద్దిగా సమస్యలు ఫేస్ చేసిన తర్వాత తర్వాత నాలుగు నెలలు లాభం ఉంది. అంటే సమస్యలు అంటే ఒక రైతు అనుకో కష్టపడి చేస్తాడు, ఎనిమిది నెలలు పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేస్తాడు. ఈ ఎనిమిది నెలలు వస్తుందో పోద్దో మనోవేదన ఉంటుంది. మీరు వేరే దురుద్దేశంతో ఆలోచించుకుంటారు. రైతునే తీసుకుందాం, ఒక ఎనిమిది నెలలు పైరు మీద పెట్టుబడి పెడతాడు. పెట్టుబడి పెట్టేటప్పుడు కష్టం చేస్తుంటాడు. కష్టం వచ్చినప్పుడు కొన్ని ఒళ్ళు నలతలు అవి ఉంటాయి కదా. అదేవిధంగా పెట్టుబడి పెట్టిన తర్వాత వస్తుందో పోతుందో కొంచెం మనోవేదన ఉంటుంది. ఆ విధంగా ఆలోచించాలి. ఓ మనోవేదన ఉందనగానే మనోవేదకు లెక్కేసుకోకూడదు. భరణి నక్షత్రానికి సున్నా సున్నా ఒకటి కాబట్టి మొదటి ఎనిమిది నెలలు కష్టపడితే లాస్ట్ నాలుగు నెలలు ఫలితం ఉంటుంది. అదేవిధంగా కృత్తికా నక్షత్రానికి మేషరాశిలో ఒక పాదమే, మేషరాశిలో వాళ్ళకి ఒక పాదం అంటే మూడు. అయితే కృత్తికా నక్షత్రంలో మొదటి పాదంలో పుట్టిన వాళ్ళకి మూడు, రెండో పాదంలో పుట్టిన వాళ్ళకి ఒకటి, మూడో పాదంలో పుట్టిన నాలుగు. అంటే ఆ సంవత్సరం కృత్తికా నక్షత్రంలో మూడు ఒకటి నాలుగు. కృత్తికా నక్షత్రం అయితే ఎవరికైతే ఉంటుందో పాదాల ప్రకారం కాకుండా ఆ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు కందాయ ఫలం మొదటి మూడు, మూడు అనేది లాభము, రెండు మధ్యలోది ఒకటి లాభము, నాలుగోది నాలుగు అంటే సరి సంఖ్య. అంటే సరి సంఖ్య అంటే వచ్చిన లాభాన్ని పెట్టుబడి పెట్టిండే ఒకటే కదా,
తన మాటలపై దాడి చేసి ఏ
వచ్చిన పెట్టుబడి పెడతావు కాబట్టి వచ్చిన లాభము వచ్చిన మిగిలింది సమం అయిపోతాయి. ఇలా అంటే లాస్ట్ నాలుగు నెలల ఫలితం సమంగా ఉంటుంది. మొదటి రెండు నెలలు, మొదటి ఎనిమిది నెలలు ఫలితం ఉంటుంది, లాభం ఉంటుంది. అదేవిధంగా రోహిణి నక్షత్రానికి ఆరు రెండు రెండు అన్నీ సరి సంఖ్యలో ఉన్నాయి. మనం చేసే ప్రతి పనిలో నష్టం రాదు అని భావించాలి. రోహిణి నక్షత్రానికి ఆరు రెండు రెండు. అదేవిధంగా మృగశిర నక్షత్రానికి ఒకటి సున్నా సున్నా.
తర్వాత వీడియోలో ఈ నక్షత్రాలు ఏ ఏ రాశి కిందకు వస్తాయో ఆ నక్షత్రాలు కూడా చెప్తాను. మృగశిర నక్షత్రం ఒకటి సున్నా సున్నా కందాయి ఫలాలు. అంటే సున్నా అంటే తెలిసిందే, మధ్య సున్నా మనోవ్యాధి, చివరి సున్నా నష్ట నష్టము, మొదటి సున్నా అయితే ఆరోగ్య సమస్యలు. కాబట్టి మృగశిర వరకు మొదటి నెలలు బాగుంటుంది, తర్వాత నాలుగు నెలలు కొంచెం కొంచెం ఆలోచన సరళి ఉంటుంది, తర్వాత నాలుగు నెలలు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అంటే నష్టం అంటే నష్టం అంటే నష్టం కాదు, పెట్టుబడి రూపంలో నష్టం అనుకోవాలి. మన నష్టం జరిగిందని బాధపడకాకండి. అదేవిధంగా ఆర్ద్ర నక్షత్రానికి ఆర్ద్రలో నాలుగు ఒకటి మూడు, ఆర్ద్ర నక్షత్రం వారికి కందాయ ఫలం నాలుగు ఒకటి మూడు. అంటే మొదటి నాలుగు నెలలు సమంగా ఉంటుంది నష్ట లాభాలు, తర్వాత నాలుగు నెలలు ఒకటి లాభము, తర్వాత నాలుగు నెలలు మూడు లాభం. అదేవిధంగా పునర్వసుకి ఏడు రెండు ఒకటి, ఏడు అంటే బేస్ సంఖ్య లాభము, రెండు మధ్యలో రెండు సరి సంఖ్య లాభ నష్టాలు సమానము, చివరి ఒకటి బేస్ సంఖ్య కాబట్టి లాభమే ఉంటుంది. అదేవిధంగా పుష్యమి నక్ష పుష్యమి నక్షత్రానికి రెండు సున్నా నాలుగు కందాయ ఫలాలు. నేను చెప్పేప్పుడు కందాయ ఫలాలు రెండు అంటే సరి సంఖ్య, మధ్యలో సున్నా, మొదటి నాలుగు నెలలు సమంగా ఉంటుంది లాభ నష్టాలు, ఆదాయ వ్యయాలని మాత్రం ఆదాయ వ్యయాలంటే మళ్ళీ దాంట్లోకి పోవాలి కాబట్టి రెండు అనేది సమంగా ఉంటుంది ఫలితం, నష్టం రాదు లాభం రాదు, సమంగా వచ్చింది దాన్ని వచ్చింది వచ్చినట్టు కూర్చుకుంటారు దానికి దానికి మధ్యలో సున్నా కొంచెం ఆలోచన సరళి ఉంటుంది. తర్వాత చివర నాలుగు అంటే రెండు సున్నా నాలుగు పుష్యమికి కందాయ ఫలాలు. అదేవిధంగా ఆశ్లేష నక్షత్రానికి ఐదు ఒకటి రెండు, ఐదు మంచిదే లాభమే, ఒకటి మంచిదే, లాస్ట్లో రెండు వచ్చిన ఫలితం సమంగా ఉంటుంది, లాభము అంటే వచ్చింది వచ్చిన దానికి దాని దానికి సరిపోతుంది. అదేవిధంగా మకా నక్షత్రానికి సున్నా రెండు సున్నా కందాయ ఫలం. ఈ సున్నా రెండు సున్నా అనేటువంటిది మొదటి సున్నా కొంచెం నలతలు ఉంటాయి, మధ్యలో రెండు వచ్చిన లాభం వచ్చిన ఫలితం సమంగా దాన్ని దాన్ని కూర్చుకుంటారు, చివరి సున్నా కొద్దిగా అప్పులు చేయాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త పడితే అవి కూడా కవర్ అవుతాయి. పుబ్బా నక్షత్రానికి మూడు సున్నా మూడు అంటే మధ్యలో ముందు మొదటి మూడు లాభము, నాలుగు అంటే మొదటి నాలుగు నెలలు లాభము, తర్వాత నాలుగు నెలలు కొంచెం ఆలోచన సరళి ఉంటుంది, తర్వాత నాలుగు నెలలు మళ్ళీ లాభం ఉంటుంది. అదేవిధంగా ఉత్తరా నక్షత్రానికి కందాయ ఫలాలు ఆరు ఒకటి ఒకటి, మొదటి మొదటి నాలుగు నెలలు సమంగా ఉంటుంది, దానికి దాన్ని పూడ్చుకుంటే తర్వాత నాలుగు నెలలు లాభం ఉంటుంది, తర్వాత నాలుగు నెలలు లాభం ఉంటుంది. ఆరు ఒకటి ఒకటి ఉత్తర నక్షత్రం. హస్త నక్షత్రానికి ఒకటి రెండు నాలుగు, మొదటి నాలుగు నెలలు లాభం ఉంటుంది, రెండు తర్వాత నాలుగు నెలలు సమంగా ఉంటుంది, తర్వాత నాలుగు నెలలు సమంగా ఉంటుంది. అదేవిధంగా చిత్తా నక్షత్రం నాలుగు సున్నా రెండు, మొదటి నాలుగు నెలలు హస్త నక్షత్రం వాళ్ళకి సమంగా ఉంటుంది, లాభ నష్టాలు. తర్వాత నాలుగు నెలలు కొంచెం ఆలోచన సరళి, మానసికంగా కొంచెం ఆలోచిస్తారు. తర్వాత నాలుగు నెలలు రెండు అంటే సమంగా ఫలాలు ఉంటాయి, లాభం ఉండదు, నష్టం దాని దానికి సరిపోద్ది. స్వాతి నక్షత్రానికి ఏడు ఒకటి సున్నా, ఏడు అంటే మంచి ఫలితమే. ఏడు మొదటి నాలుగు నెలలు లాభం బాగుంటుంది, తర్వాత నాలుగు నెలలు బాగుంటుంది, తర్వాత నాలుగు నెలలు కొంచెం నలతలు ఉంటాయి. నలతలు అంటే ఆరోగ్యంగా కొంచెం చిన్న చిన్న రుగ్మతలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త పడితే ఏం పడలేదు. అదేవిధంగా విశాఖ నక్షత్రం రెండు రెండు మూడు, అదేవిధంగా అనురాధ నక్షత్రం ఐదు సున్నా ఒకటి, జ్యేష్ఠ నక్షత్రం సున్నా ఒకటి నాలుగు, మూల నక్షత్రం మూడు రెండు రెండు, పూర్వాషాఢ నక్షత్రానికి ఆరు సున్నా సున్నా, ఉత్తరాషాఢకు ఒకటి ఒకటి మూడు, శ్రావణానికి నాలుగు రెండు ఒకటి, ధనిష్టాకి ధనిష్టాకి ఏడు సున్నా నాలుగు, శతభిషానికి రెండు ఒకటి రెండు, పూర్వభద్రకి ఐదు రెండు సున్నా, ఉత్తరాభద్రకి సున్నా సున్నా మూడు, రేవతికి మూడు ఒకటి ఒకటి. ఈ ఇరవై ఏడు నక్షత్రాల కందాయ ఫలాలు చూసుకోండి, జాగ్రత్త పడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇవన్నీ ఉగాది నుండి అంటే మార్చి ముప్పై నుండి చూసుకోవడం మంచిది తెలుగు వాళ్ళైతే, బయట వాళ్ళు జనవరి నుంచి చూసుకుంటారు. ఓకే.